పిలువకురా అలుగకురా నలుగురిలో నన్ను ఓ రాజా పలుచన చేయకురా. ఏదో hello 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 పిలువకురా అలుగకురా. ఇదండి ఇవాళ మన కాన్సెప్టు. పిలుపుల గురించి మనం మాట్లాడుకుంటున్నాము. అందరి ముందు ఇలా పిలవకు నన్ను, పలుచన చేయకు అని పాపం అంటే ప్రియుడితో పాడుతున్నది. కానీ మనం ఇప్పుడు ప్రియుడు ప్రియురాల గురించి మాట్లాడటలేదు. ఒళ్ళు మండిచే ఒక పిలుపు ఉంటుంది కదా ఆంటీ అనేది, దాని గురించి మాట్లాడుకుంటున్నాం మనం ఇప్పుడు. కాబట్టి ఏంటంటే మొన్న నేను అనసూయ వీడియో చేసినప్పుడు చాలామంది చాలా <laughs> కామెంట్లలో నేను యాక్చువల్గా చెప్పాలంటే కామెంట్లు నేను చూస్తాను, ప్రతి ఒక్కళ్ళకి ఆన్సర్ చేస్తాను. మరీ చికాకు పుట్టించేది తప్ప మరీ కొంచెం ఓవర్ స్మార్ట్గా ఉన్నవైతే వదిలిపెట్టేస్తాను, అవి తీసేస్తాను. కానీ ఏంటంటే మోస్ట్లీ 95% అందరికీ నేను సమాధానం చెప్తూ ఉంటాను అనమాట. దీనికి మాత్రం ఈ కామెంట్కి మాత్రం సమాధానం చెప్పలేదన్నమాట నేను. ఏం రాస్తాడంటే అబ్బాయి ఒకడు, ఈవిడేమిటో మరీను చాలా పోజులు పెడుతుంది, ఆంటీ అని చెప్తే ఆంటీ అని పిలిస్తే చాలా కాలుతుంది ఆవిడకి, ఆంటీ అని పిలిస్తే కనుక ఇష్టం ఉండదు ఆవిడకి అన్నాడు అని రాశాడు. నాకు చాలా నవ్వొచ్చిందనమాట. అయితే ప్రతి వాళ్ళు కూడాను అంటే ఎవరు ఎవరు ఎవరిని ఆంటీ అని పిలవాలి, అసలు ఎందుకు పిలవాలి అనేది మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. అసలు ఆవిడేదో ఒక 39-40 ఏళ్ళు అని అనుకుందాం మనం. 40 ఏళ్ళు వాళ్ళు కూడా చిన్నపిల్లలే ఇవాళ రేపట్లో. అయితే వాళ్ళు మరీ ఎవరో ఆంటీ అని పిలిస్తే ఏంటంటే, అంటే ఏంటి ఆ పిలిచేవాళ్ళు ఏంటి, వాళ్ళు వాళ్ళ ఏజ్ని మేము చాలా చిన్నవాళ్ళము అని నిరూపించుకోవటానికే, లేకపోతే నువ్వు చాలా పెద్దదానివి అని చెప్పటానికే అనేది మనకు అర్థం కాదనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆవిడ ఒక సెలబ్రిటీ, చాలామందికి తెలుసు, బాగానే పరిచయం ఉన్నది, కుర్రాళ్ళందరికీ కూడాను చాలా మత్తెక్కించే ఫోటోలు పంపిస్తూ ఉంటుంది. సరే, ఇవన్నీ వదిలిపెట్టేసేద్దాం. అయితేనండి ఏ సెలబ్రిటీ మాత్రం ఒక 40 ఏళ్ళ అమ్మాయి అడ్డమైన వాళ్ళందరూ ఆంటీ ఆంటీ అని పిలిస్తే ఎందుకు ఊరుకుంటారు చెప్పండి? కొంచెం నచ్చుతుందే చెప్పండి? నాకేం నచ్చదు, నాకు కూడా నచ్చదు. ప్రతి వాళ్ళు ఇవాళ రేపు ఏంటంటే ఒక ఫ్యాషన్ అయిపోయింది, ఆంటీ ఆంటీ అని పిలవటం, అంకుల్ అని పిలవటం. అంకుల్ అంటే సరే మనకి అది మగాళ్ళ సమస్య కాబట్టి అది మనం పెద్ద ఇప్పుడు దాన్ని స్ట్రెస్ చేయొద్దు మనం. కానీ ఇది ఇప్పుడు మాట్లాడుకునే మాటల గురించి ఆంటీలు అసలు ప్రతి వాళ్ళు అసలు సంబంధం లేకుండా ఆంటీ అని అంటే ఏంటంటే చుట్టరికమే కదా, చుట్టరికాలు కలుపుకోవటం ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది. నేను చూస్తున్నాను ఒక 15-20 సంవత్సరాలుగా ఈ మధ్య బాగా చాలా చాలా ఈ విపరీతంగా పేట్రిల్లిపోతున్నారన్నమాట. ఎవరు ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు నాకు ఒక 40 ఏళ్ళు ఉన్నాయి అనుకోండి, పోనీ ఒక 30 ఏళ్ళ అమ్మాయి నన్ను పెళ్లిగానమ్మాయి నాకు 40 ఏళ్ళుండి ఒకళ్ళో ఇద్దరు పిల్లలు ఉన్నారంటే నేను చాలా పెద్దదాన్ని అయిపోయానని అమ్మాయి ఉద్దేశం అనమాట. ఎందుకు ఉద్దేశం అంటే only because of she an unmarried, ఇంకా పెళ్ళి కాలేదు కాబట్టి ఇంకా చిన్న పిల్లనే బుజ్జి పాపనే అని అనుకుంటుంది. ఆంటీ ఆంటీ అని పిలుస్తూ ఉంటారన్నమాట. అది ఎంతవరకు అంటే ఆంటీ అని పిలవాలంటే కూడాను ఒక జనరేషన్ గ్యాప్ ఉండాలి. సపోజ్ 15 సంవత్సరాలు జనరేషన్ వదిలిపెట్టండి, ఒక 15 సంవత్సరాలు గ్యాప్ ఉంటే చాలా బాగుంటుంది. కానీ ఏంటంటే ఒక రకమైన ఇంగితం లేకుండా ఇష్టం వచ్చినట్టు ఆంటీ ఆంటీ అని పిలుస్తుంటారు. ఇంకోటి ఏంటంటే మనకి పనిచేసే వాళ్ళు డొమెస్టిక్ హెల్ప్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఆంటీ బట్టలు ఉతకనా, ఉతికేసేసైనా ముందు, లేకపోతే గిన్నెలు కడగనా, లేకపోతే అది చేయనా అంటూ నా దగ్గర అట్లా అనరండి. ఎందుకంటేనండి నేను ముందే ముందు చెప్పేస్తాను, నన్ను ఆంటీ అని పిలవద్దు. ఎందుకండి, నేను మీకు ఆంటీనైతే మీరు ఇక్కడికి వచ్చి పనులు చెయ్యరు కదా, చెయ్యాల్సిన అవసరం ఉండదు కదా, అంటే నా మనుషుల్ని నేను పనివాళ్ళుగా నేను చెయ్యలేను కదా. కాబట్టి రియాలిటీకి వద్దాం, నీకు నేను ఆంటీని అవ్వను, మేడం గారు అని పిలువు, లేకపోతే అమ్మ అని పిలువు, లేకపోతే ఏమండి అని పిలువు, అంతేగాని నన్ను ఏ ఆంటీ గింటి తోటకూర లేకపోతే వంకాయ పచ్చడి అని పిలిస్తే మాత్రం నాకు ఇష్టం ఉండదు అని చెప్పేసి వస్తాను. అందుకని నాకు ఆ సమస్య ఉండదు. Right from the beginning I'm very much against for this అండి. అయితేనండి ఇప్పుడు అసలు ఎక్కడ బస్ స్టాండ్లోనే ఆంటీ ఏమున్నాయి, ఎలా బాగున్నారా బాగున్నారా అని అసలు తలా తోకా లేని వాళ్ళు, సంబంధం లేని వాళ్ళు, మనకి ఏమాత్రం కూడా తెలియని వాళ్ళు, పరిచయం లేని వాళ్ళు కూడాను ఎక్కడో ఎక్కడో పెళ్లిలో చూసి ఎవరి తాలూకో మన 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 మామయ్యలో, అక్కయ్యలో, మన పిన్నమ్మలో, మన బాబాయ్లో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వాళ్ళ కూడాను ఎవరంటే ఆంటీ బాగున్నారా మీరు, ఏంటి సంగతి అని అంటారు. అసలు ముఖ్యంగాను పల్లెటూర్లు అని లేదు, నగరాలు అని లేవండి, అన్నీ కూడాను కలగా పులగం అయిపోయింది. ఈ ఆంటీ కల్చర్ ఎందుకు వచ్చిందో, ముఖ్యంగా ఇదేంటంటే ఒక చదువులేని తనం వల్ల వచ్చిందంట. నేను ఖచ్చితంగా ఇదే చెప్పగలుగుతాను. ఎందుకంటే అసలు మనం కామన్ సెన్స్ ఉపయోగించాం. ఎదటి వాళ్ళని మనం పిలుస్తున్నామంటే నేను ఎవరిని కూడాను ఆంటీ అని ఎవరిని పిలవనండి. నాకంటే పెద్దవాళ్ళని కానీ పిలవను, లేకపోతే చిన్నపిల్లల్ని కానీ ఏమ్మా బాగున్నావా అంటే. ఇప్పుడు కాదండి, ఇప్పుడంటే నాకు బాగా మెచ్యూరిటీ వచ్చింది. కానీ నేను ఒక 10-15 సంవత్సరాల క్రితం కూడా నేను ఎప్పుడు కూడాను నాకంటే పెద్దవాళ్ళని నా సొంత ఆత్మ ఆంటీ అని నేను ఎప్పుడు ఎవరిని పిలవలేదు. అత్తయ్య అని పిలిచాను, పిన్ని అని పిలుస్తాను, అట్లా అని పిలిచాను. కానీ ఆంటీ అనేది మాకు కల్చర్లో లేదండి అసలు. అయితేనండి ఇట్లా ఎవరు పడితే వాళ్ళు, ఎవరు అది ఎవరు ఫంక్షన్కి వెళ్ళిపోయామనుకోండి, ఏ ఆంటీ బాగున్నారా, ఎలా ఉన్నారు, పెళ్ళి అందాం, ఫంక్షన్ కాదు, పెళ్ళికి వెళ్తే ఆంటీ బాగున్నారా అంటే చాలామందికి చాలా చిరాకు, ఎవరికి ఇష్టం ఉండదు అట్లా. ఒక మామూలు ఒక మిడిల్ ఏజ్డ్ ఆడవాళ్ళకి శుభ్రంగా ఉండటం మొదలుపెట్టారు ఇవాళ రేపు ఆడవాళ్ళు అందరూ కూడాను డీసెంట్గా ఉంటున్నారు.
ఒక రకమైన ఒక ఆంటీ అని పిలవటం మూలంగా ఏంటంటే మనసు చివుక్కుమంటుందనమాట. అంటే ఏంటో మన పెద్దవాళ్ళని చేసేసారా, లేకపోతే వాళ్ళు మరి చాలా చిన్న చిన్న పిల్లల్లాగా అనుకుంటున్నారా వాళ్ళకి వాళ్ళు? అండ్ ఏంటి అసలు దీని ఉద్దేశం ఏంటి, దీని వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటంటే, ఉద్దేశాలు పాడు ఏం లేదు, వాళ్ళని చూసి వీళ్ళు, వీళ్ళని చూసి వీళ్ళు, వాళ్ళని చూసి వీళ్ళు, ఇట్లాగూ ఒకళ్ళనొకళ్ళు ఒకళ్ళొకళ్ళు చూసేసి మొత్తం పూసేసుకోవటం అనమాట, ఆంటీ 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 అని. కాబట్టి ఏంటంటే ఈ ఆంటీ అనేది ఎంత చండాలమైన బూతు కంటే కూడా నీచమైన పదం అంటాను నేనైతే. కాబట్టి ఆంటీ అని ఎవరన్నా మీకు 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 మీ పని చేస్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు కానీ ఆంటీ అని పిలవద్దు. అమ్మ అని పిలు, అక్కయ్య అని పిలు, లేకపోతే ఇంకోటి ఏదో పిలు. ఆంటీ అనే అవసరం లేదు. మనమేం పెద్ద మొత్తం ఒక వెస్ట్రన్ కల్చర్ని తీసుకురావాల్సిన అవసరం లేదు. మనం వెస్ట్రన్ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళం కూడా కాదు. కాబట్టి ఏంటంటే ఎందుకు అసలు ఈ చుట్టరికాలు ఏంటి అసలు? ఫారిన్ కంట్రీస్లో ఎవడు ఆంటీ అంకుల్ అని ఎవడు పిలవడు. అంటే నేను మీరు ఫారిన్ కంట్రీస్ని మీరు ఫాలో అవుతే మరి ఇండియాలో ఎందుకుంటున్నారు అనేది పిచ్చి ప్రశ్నలు వేయద్దు నన్ను. ఎందుకంటే advanced countries, advanced people గురించి నేను మాట్లాడుతున్నాను. కాబట్టి ఎవరు మనలాంటి బుద్ధి తక్కువ మాటలు, బుద్ధి తక్కువ పిలుపులు ఎవరు పిలవరండి. కాబట్టి ఇక్కడ మన దగ్గరే జరుగుతుంది, మన దగ్గరే. అందులో ఇంకోటి ఏంటంటే, పోనీ డబ్బులున్న వాళ్ళ ఇళ్లలో పోనీ ఆ స్టాఫ్, వాళ్ళ స్టాఫ్ అంకుల్ ఆంటీ అని పిలుస్తారా అంటే పిలవరు. భయభక్తులతో madam ji, madam madam sir ji, madam ji అని పిలుస్తారు. మరి మనమే ఎందుకంటే మనం తేరగా దొరికాం అందరికీ. ఎట్లా తేరగా దొరికామంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళము, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళం, అందుకని ఏది పడితే అది పిలిచేస్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు పెద్ద పెద్ద మినిస్టర్ భార్య ఎవరో ఉంటుందండి, ఆవిడ ఎక్కడికి వెళ్తుంటే ఆవిడని ఆంటీ అని పిలుస్తారా ఎవరన్నా చెప్పండి నాకు కొంచెం. అంటే ఏంటంటే మనమే అనమాట తేరగా, మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి మనం తేరగా దొరుకుతాం అనమాట. కాబట్టి ఎవరైనా సరే మిమ్మల్ని ఆంటీ అని పిలిస్తే ఫస్ట్ అది కట్ చేసేసేయండి. ఆ ముక్క అంటే నేను తప్పుగా అనుకోకండి, ఆ పదాన్ని, ఆ పిలుపుని కట్ చేసేసేయండి. కట్ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇదిగో ఇట్లా పిలవద్దు నన్ను, మన ప్రాక్టికల్గా ఉండాలి. నీకు నేను ఆంటీనైతే నువ్వు నాకు నా దగ్గర పని చెయ్యవు కదా, నువ్వు పని చేయాల్సిన పరిస్థితి ఉండదు కదా, నీకు నేను తప్పకుండా హెల్ప్ చేసేదాన్ని కదా, కాబట్టి చెయ్యటం లేదు కాబట్టి be yourself, let me be myself అని అట్లా చక్కగా ఒక రకంగా అర్థమయ్యేలాగా చెప్తే ఎప్పటికైనా సరే, ఇప్పుడు కాకపోయినా ఇంకొక 5-10 ఏళ్లకైనా జనాలు తెలుసుకుని కాస్త బావిలో కప్పల్లాగా ఉండకుండా కాస్త మెచ్యూర్డ్గా ఉండి మెచ్యూరిటీతో ఆలోచిస్తూ కాస్త ఎదగటానికి, ఎవాల్వ్ అవటానికి ప్రయత్నిస్తారన్నమాట. మన ఇండియాలోనే ఒక not only in Andhra Pradesh అండి, not only in Telangana, ప్రతి చోట నార్త్ ఇండియా ఎక్కడికి వెళ్ళినా నేను చాలా చోట్ల తిరుగుతూ ఉంటా కదా. అయితేనండి ఎక్కడైనా సరే ఆంటీ అంకుల్, ఆంటీ అంకుల్ అనేది చాలా నీచ నికృష్టమైన పదంలో నాకు నన్ను అడిగితే కనుక నీకు నచ్చని పదం ఏంటంటే ఆంటీ అంటా నేను. కాబట్టి మీరు కూడాను తప్పకుండా తప్పకుండా పెద్ద ఫుల్ స్టాప్ పెట్టేసేసేయండి. మీకు నచ్చని పదాన్ని మీరు వినొద్దు, మీకు నచ్చని పదం ద్వారా మీరు ఉచ్చరింపబడద్దు, అడ్రస్ చేయించుకోవద్దు అంట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివన్నీ కూడాను ఈ నాన్ సెన్స్ అంతా కూడాను తీసి పారేయాలంట. కాబట్టి ఏంటంటే మీరందరూ కూడాను ఇది గుర్తుపెట్టుకోండి, నా సిస్టర్స్ గుర్తుపెట్టుకోండి. మీరందరూ చక్కగా చిన్నపిల్లలు, అందంగా ఉంటారు, చక్కగా ఉంటారు, స్టైలిష్గా ఉంటారు. మీరు ఆంటీ అనబడకూడని మనుషులు కాబట్టి మీరు చక్కగా బీ your self, చక్కగా హ్యాపీగా జనాల్ని కాస్త ఎడ్యుకేట్ చేయడానికి మీరు కూడా ప్రయత్నించండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.